medaram Sammakka Saralamma జాతరకు భక్తులు పోటెత్తారు. ముందస్తు మొక్కులు చెల్లించుకునేందుకు వనదేవతల చెంతకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తుల రద్దీ మరింత పెరిగింది. ముందస్తు మొక్కులు చెల్లించుకునే భక్తులతో medaram లో రద్దీ పెరిగింది. ఆదివారం సెలవు కావడంతో జనం భారీగా పోటెత్తారు. ఇవాళ ఒక్కరోజే medaram సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు 2 లక్షల మందికి పైగా భక్తులు వచ్చినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. గత వారం రోజులుగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉందని అధికారులు చెబుతున్నారు.
మేము ఛత్తీస్గఢ్ రాయపూర్ నుండి వచ్చాము. మేము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి తల్లిని దర్శించుకోవడానికి అక్కడి నుండి వస్తాము. మాకు ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు మంచిగా కోరిన కోరికలు అన్నీ తీరుస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం తప్పకుండా క్రమం తప్పకుండా వచ్చి 20 సంవత్సరాల నుంచి మేము తల్లిని దర్శించుకుంటున్నాము.
మహాజాతర సమయంలో జనసందోహం ఎక్కువగా ఉండొచ్చని ముందుగానే కొంతమంది భక్తులు అమ్మవార్ల దర్శనానికి వెళుతున్నారు. సమ్మక్క సారలమ్మలకు భక్తితో మొక్కులు చెల్లించుకుంటున్నారు. నిలువెత్తు బంగారాన్ని సమర్పించి చల్లగా కాపాడమని వనదేవతలను వేడుకుంటున్నారు. కాగా మహాజాతరకు ఏర్పాట్లు వేగం పుంజుకున్నాయి. లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గద్దెల ప్రాంగణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇప్పటి నుండే చర్యలు తీసుకుంటున్నారు.
జాతర సమయంలో జనాలు తొక్కిసలాటలు చాలా మంది ఉండడం వల్ల మేము చిన్న పాప ఉన్నదని ముందుగానే రావాల్సి వచ్చింది. అందుకే ఇప్పటికి కూడా జనాలు చాలా ఉన్నారు. చిన్నపిల్లలు ఉన్న వారికి చాలా ఇబ్బంది అవుతుంది. జనాల వల్ల పాప తొక్కులాట చాలా ఒత్తిడి వల్ల అవుతుంది. పిల్లలు ఉన్న వాళ్ళకి కొన్ని ఏమైనా ఫెసిలిటీస్ ప్రకటించితే గవర్నమెంట్ చాలా బాగుంటుందని అనుకుంటున్నాం.